Hi friends, welcome to Jeethu Moksha vlogs. ఇప్పుడు ఈ వీడియోలో మక్రోని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా స్టవ్ మీద ఒక పాత్రలో నీళ్ళు తీసుకొని సరిపడినంత ఉప్పు వేసి మరగనివ్వాలి. నీళ్ళు కాగిన తర్వాత అందులో మక్రోని వేసి ఉడికించాలి. ఉడికిన మక్రోనిని కంతల గిన్నెలో వేసి వడకట్టాలి. కొద్దిసేపు అలాగే ఉంచితే నీళ్ళన్నీ వడకడతాయి. కావలసినటువంటి ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, అల్లం, కరివేపాకు రెమ్మలు తీసి పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక బండల్లో ఆయిల్ వేసి ముందుగా తిరగమాత గింజలు, కట్ చేసినటువంటి ఎర్రగడ్డ ముక్కలు వేయాలి. అల్లం తురుము వేయించాలి. సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి నేను నాలుగు తీసుకున్నాను. కరివేపాకు రెమ్మలు, జీలకర్ర, వేసి బాగా వేయించాలి. ఈ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోవాలి ఎర్రగడ్డల్ని. తర్వాత టమాటా ముక్కలు వేసి కలపాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేయాలి. ఈ టమాటా ముక్కలు బాగా ఉడికేటట్టు, స్మాష్ అయ్యేటట్టు అట్లా అట్లా కలుపుతూ ఉండాలి. అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేయాలి. ఇంతకుముందు ఉడికించేటప్పుడు, మక్రోని ఉడికించేటప్పుడు ఉప్పు వేసినాం కాబట్టి ఇప్పుడు ఈ మసాలాకి సరిపడే విధంగా కొద్దిగా ఉప్పు వేస్తే సరిపోతుంది. ఇదిగోండి, టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఉడికించినటువంటి మక్రోని వేసి కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి. మక్రోని అంతటికి మసాలా పడే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపినట్లయితే ఈ మక్రోని రెడీ అవుతుంది. ఈ మక్రోనిని టమాటా సాస్తో అయినా తినచ్చు, లేదా ఆ విధంగా అయినా ఓన్లీ మక్రోని అయినా తినచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye.